అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Google data center విశాఖకు రావడంతో దేశం మొత్తం కూడా దీని మీదే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇటు కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, ఇంకా మిగతా చాలా రాష్ట్రాలు కూడా అసలు ఆంధ్రప్రదేశ్కు గూగుల్ డేటా సెంటర్ రావటం పట్ల వాళ్ళ వాళ్ళ అసెంబ్లీలో రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. విజనరీ లీడర్ చంద్రబాబు నాయకత్వం అక్కడ ఉండటం వల్లే గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని చెప్పి చర్చ చాలా బాగా చేస్తూ ఉన్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ గూగుల్ డేటా సెంటర్ రావటాన్ని జీర్ణించుకోలేకపోతుంది. గూగుల్ డేటా సెంటర్ అంటే ఏంటి? పెద్ద ఎత్తున ఒక గోడౌను, గోడౌన్తో ఉద్యోగాలు ఎక్కడొస్తాయి? గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎక్కువగా వాటర్ ఉపయోగం ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఎక్కువ ఉపయోగం ఉంటుంది, పర్యావరణ హితం అంతకంటే కాదు. ఇలాంటి విమర్శలన్నీ చేస్తూ ఉన్నారు. అసలు వాస్తవ పరిస్థితులు ఏంటో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి మాట్లాడటానికి ఆర్యూ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఫైర్ బ్రాండ్ అయిన మనం ఆయనతో ఉన్నాం ఈరోజు దీపావళి సందర్భంగా. వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఆర్యూ రెడ్డి గారు, గూగుల్ డేటా సెంటర్ ఎప్పుడైతే ఒప్పందం జరిగిందో అప్పటి నుంచి కూడా పాజిటివ్ డిస్కషన్స్ మిగతా రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారు గత సంవత్సరం అక్టోబర్లో అక్కడ గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్తో మాట్లాడిన రోజు నుంచి ఆయన ఫాలోఅప్ చేసిన విధానం, తండ్రికి తగ్గ తనయుడుగా అంతర్జాతీయ సంస్థలను తీసుకురావడంలో ఆయన చేసినటువంటి కృషి, దీని గురించి చాలా పాజిటివ్గా దేశం మాట్లాడుకుంటుంది. కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి party Y S R Congress party troll చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల ఉపయోగం లేదని చెప్పేసి అంటా ఉన్నారు. ఏమంటారు?
ముందుగా మీ ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.
Thank you sir.
అలాగే ముందుగా అభినందించాల్సింది గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారికి పరిపూర్ణమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నా ఈ గూగుల్ సంస్థను తీసుకురావడం. తండ్రి గతంలో మనం చూసాం, నైన్టీన్ నైన్టీ త్రీలో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ని తీసుకొస్తే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే, ఒక రాష్ట్రానికి ఒక ప్ర సుప్రసిద్ధమైన కంపెనీ తీసుకొస్తే ఆ రాష్ట్ర ముఖ చిత్రం మారిపోద్ది అనడానికి ఈరోజు హైదరాబాద్ని మనం చూస్తాను. తెలంగాణ అనే ఒక రాష్ట్రం ఈరోజు మనం చూస్తే దౌర్భాగ్యవద్దు మనం కూడా రాష్ట్రం విడిపోయి రెండు రాష్ట్రాలు విడిపోయి తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రం మారిందనడానికి ఆనాడు నైన్టీన్ నైన్టీ త్రీలో చేసిన చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి, మైక్రోసాఫ్ట్ ఈరోజు ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చింది అనేది ఆ యొక్క ప్రతిఫలం మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు తనయుడు, తండ్రికి తగ్గ తనయుడు, మీరు కూడా అన్నారు, తండ్రికి తగ్గ తనయుడు రాష్ట్ర బాగు కోసం తనకి జరిగిన అవమానాల్ని పంటి బిగువును పెట్టుకొని నీలకంఠుడుగా గరళం మింగిన శివుళ్లాగా ఈరోజు రాష్ట్రంలో యువగళం పాదయాత్ర చేస్తే ఆ పాదయాత్రలో తనకి జరిగిన అనుభవాలు కానివ్వండి, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు కానివ్వండి, ప్రజలు పడుతున్న బాధలు కానివ్వండి, ప్రజలకు ఉండే వెదని ఆ యొక్క పంటి బిగువును పెట్టుకొని ప్రతి ఒక్క ప్రజానికానికి యువగళంలో ఇచ్చిన ప్రతి ఒక్క మాటని, ప్రతి ఒక్క చేతని, తన యొక్క ఏదైతే మాట ఇచ్చాడో మాట తప్పకుండా అధికారంలో రాగానే అటు హెచ్ఆర్డి మినిస్టర్గా కానివ్వండి, IT మంత్రి కానివ్వండి, విద్యాశాఖ మంత్రిగా కానివ్వండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిగా కానివ్వండి, రెండు శాఖల్లోనూ కూడా ప్రజలకి ఏ విధంగా న్యాయం చేస్తున్నాడో మనం గత పదిహేను పదిహేను నెలలు బట్టి మనం కూడా జరిగింది. ఒక IT మంత్రిగా పరిశ్రమలు తీసుకొచ్చి ఈరోజు ఒక పెద్ద బిగ్గెస్ట్ అంటే అమెరికా దేశ సరిహద్దులు దాటుకొని, ఆ దేశ సరిహద్దులు దాటుకొని ఏషియాలోని ఎక్కడా లేనటువంటి పెట్టుబడి ఈరోజు ఒక ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలు ఈరోజు డేటా సెంటర్ పెడుతున్నారంటే IT రంగంలో ఉండే సుప్రసిద్ధులు కూడా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మన యొక్క విశాఖపట్నాన్ని కానివ్వండి, మన ఆంధ్ర రాష్ట్రాన్ని కానివ్వండి, ఆ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ముఖ్యమంత్రి యొక్క విజనరీని ఈరోజు ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఉదాహరణే రెండు రోజుల క్రితం జరిగిన న్యూయార్క్లో టైమ్ స్క్వేర్లో ఈ రోజు మన యొక్క ఆంధ్ర రాష్ట్రం కోసం, విశాఖ కోసం ఈ రోజు అక్కడ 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 యొక్క ఆ యొక్క పత్రికలో ప్రచురించారంటే ఇది పరిపూర్ణంగా నారా లోకేష్ గారి గౌరవ మంత్రివర్యులు గారికి జరిగిన కృషి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి ప్రతిఫలం అని చెప్పాలి. ఈ యొక్క ప్రతిఫలం ఏంటంటే ఒక గూగుల్ డేటా సెంటర్ అనేది కనుక వచ్చి వచ్చింది, ఇన్ని లక్షల మందికి ఇంత ప్రయోజనం జరుగుతుంది అనేది కేవలం దాంట్లో పనిచేసే వ్యక్తులు కానివ్వండి, ఆ యొక్క రంగంలో ఉండే వ్యక్తులకే తెలుస్తుంది. ఈరోజు తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని, గతంలో తండ్రి అధికారాన్ని పెట్టుకొని అడ్డదిడ్డంగా డబ్బులు సంపాదించి అడ్డదిడ్డంగా నువ్వు వ్యసనాలు చేసుకొని నీ డబ్బుల కోసం గంజాయిలు, హెరాయిన్లు పక్కనుండే తీవ్రవాద దేశాల నుంచి హెరాయిన్లు తెచ్చుకుని దుర్మార్గుడికి ఏం తెలుస్తా ఉంది అంటే ఏదో ఒక సామెత ఉంది, నందికి తెలుసు గంధపు వాసన అని చెప్పేసి. ఈ రోజు ఒక గూగుల్ అనే ఒక సంస్థ వస్తే ప్రతి రాష్ట్రం అంటే దేశంలో ఉండే ప్రతి రాష్ట్రం కూడా చిన్నబుచ్చుకుంటా ఉంది. ఎందుకు మేము తెప్పించుకోలేకపోయాము, ఎందుకు మాకు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఉండే విజనరీ కానివ్వండి, అలాగే లోకేష్ గారికి ఉండే పట్టుదల మా మంత్రివర్గ సభ్యులకి ఎందుకు లేదు, మా యొక్క ముఖ్యమంత్రికి లేదని చెప్పి ఆ రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటే దౌర్భాగ్యం కొద్దీ ఈ రాష్ట్రంలో ఉండి ఈ రాష్ట్ర ప్రజల సొమ్ము తింటూ ఈ రాష్ట్ర ప్రజలు వేసిన ఓటుతో ఐదు సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పాలించిన దుర్మార్గుడు పులివెందుల శాసనసభ్యుడు ఈ రోజు కూడా రాష్ట్ర ప్రజల యొక్క కష్టాన్ని తింటా ఉండి రాష్ట్రానికి ఎంత మంచి పని జరుగుతూ ఉంటే ప్రతి అంటే ఏ యొక్క ఏ రాజకీయ పార్టీ అయినా సరే సాక్షాత్ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకార సహకారంతో ఈ రోజు యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద భారీ పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజలకు ఒక మేలు చేకూరుస్తా ఉంటే ఆ రాష్ట్ర ప్రజల సొమ్ము తింటూ వాళ్ళకి వెన్నుపోటు పొడిచిన వెన్నుపోటుదారుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు అని మీరు అడగచ్చు నన్ను, ఎందుకు జగన్మోహన్ రెడ్డికి గూగుల్ అంటే ఎందుకు ఇంత వ్యతిరేకత? మీరు అన్నారు గొడవలు గూగుల్ వస్తే ఏముంటుందో ఒక పెద్ద గొడవలే వస్తుందని చెప్పి. అంటే గొడవల సంగతి జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. కల్తీ మద్యం చేసింది గొడవల్లోనే, కల్తీ మద్యం దాచింది గొడవల్లోనే, నీ అక్రమ సంపాదన దాచింది గొడవల్లోనే, అట్లాగే నీ హెరాయిన్లు, గంజాయిలు, ఇతరత్ర ఏదైనా హ్యూమన్ ట్రాఫిక్లు అన్ని చేసింది నీ నీకు గొడవల్లోనే. కాబట్టి నీ కంటైనర్లు, గొడవల సంగతి నీకు బాగా తెలుసు. ఎందుకు గూగుల్ మీద ఇతనికి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత అంటే మీరు గమనించాలి. ఎప్పుడు బాబాయిని గొడ్డల వేటు గొడ్డల వేటు వేసిన తర్వాత పూర్తిగా సమాచారం సేకరించింది గూగుల్ టెక్ ద్వారా. ఇతని యొక్క నిందితులు ఎవరైతే ఉన్నారో, బాబాయిని చంపిన పిల్లోడు ఎవరైతే అని ఎవరైతే వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడో పిల్లోడు అని చెప్పి అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా అనేది మీరే చెప్పగలగాలి. అట్లాగే ఈ రోజు మీరు గూగుల్ కనుక మీరు చెక్ చేస్తే ఎవరు అతిపెద్ద ఇండియాలో అతిపెద్ద అవినీతి పరుడు అంటే ఎవరి పేరు వస్తుందండి? ఎదుగూరు చెందిన జగన్మోహన్ రెడ్డి పేరే కదండి వస్తుందండి. అలాగే గూగుల్లో సిక్స్ జీరో నైన్ త్రీ చెంచల్ కూడా ఖైదీ, ఇతనికి ఖైదీ number six zero nine three number ఇచ్చినారు. ఆ నెంబర్ ఎవరు కొట్టగానే ఫోటోతో సహా జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది. ఈ అంత విచారణ అంతా కూడా అంటే ఈ యొక్క ఏదైతే సమాచారం ఏదైతే ఉందో అది గూగుల్లో ఉంది. అట్లాగే తన యొక్క రాజకీయ పబ్బం కోసం తండ్రి తర్వాత తండ్రి అయినటువంటి గౌరవ అంటే స్వర్గస్థులైనటువంటి గౌ Vivekananda Reddy గారి హత్యని తన యొక్క రాజకీయాల కోసం ఎంత దారుణంగా శవ రాజకీయాలు చేశాడో దాన్ని చూసాం.
Vivekananda Reddy
దానివల్ల లబ్ధి పొంది నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ఈ రోజు ఆ యొక్క ముఖ్యమంత్రి హోదా అనుభవిస్తూ ఈ రోజు నువ్వు చేసిన దుర్మార్గం కానివ్వండి, నువ్వు చేసిన హత్యలు కానీ ఈ రోజు బయటకు పెట్టింది, కోర్టుకు సమర్పించింది గూగుల్ టెక్ ద్వారానే, సిబిఐ ద్వారా, Google tech ద్వారానే ఎవరెవరు ఏం చేశారని చెప్పి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ హత్య మీద ఎన్ని అబద్ధాలు మాట్లాడాడండి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి.
Google take out information.
సొంత బాబాయిని చంపిన దుర్మార్గుడు ఈ రోజు అంటే అమ్మకి అన్నం పెట్టినాడు, పిన్నమ్మకి బంగారు గాజులు చేపిస్తానని చెప్పి చందంలో ఐదు సంవత్సరాలు ఇలాగే గడిపినాడు. నేను ఇంట్లో వాళ్ళకి న్యాయం చేయడు కానీ ప్రతి అక్క చెల్లెమ్మకి న్యాయం చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలుగా మోసం చేసినాడు కదా. ఇప్పుడు కూడా అదే మోసం జరుగుతుంది. ఈ మోసాలన్నీ బయట పెట్టింది గూగుల్ టెక్, గూగుల్ అనే కార్యక్రమం. ఆ యొక్క ఆ యొక్క ఏదైతే ఆ సంస్థ బయట పెట్టింది కాబట్టి నా యొక్క నిజాలను నువ్వు బయట పెడతా ఉన్నావు కాబట్టి నిన్ను వ్యతిరేకించాలా. అది వ్యతిరేకించాలంటే ఏముందండి, ఇది ఒక్కటే మార్గం ఉంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనల్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రజలు కానీ కనీసం చెవుకు పెట్టుకునే పరిస్థితి కానీ సిచ్యువేషన్ కానీ ఆంధ్ర రాష్ట్రంలో లేదు.
Sir ఇంకోటి సార్, దీపావళి సందర్భంగా ఓకే
అది లేదు కాబట్టే ఈ యొక్క మీరు అన్నారు దీపావళి సందర్భంగా పేలని తపాసులు అంటాడు జగన్మోహన్ రెడ్డి, రకరకాల మాటలు మాట్లాడుకుంటా ఉన్నాడు.
అయితే ఒక చిన్న కంపారిజన్ సార్, దీపావళి సందర్భంగా లోకేష్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఏం చేస్తున్నారో ఒక చిన్న కంపారిజను. లోకేష్ గారు దీపావళి రోజు కూడా ఆస్ట్రేలియాలో పర్యటిస్తూ అక్కడ పెట్టుబడుల వేట, రాష్ట్రానికి ఏం ఉపయోగం, రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం చేకూర్చాలన్న తపంతో ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నారు.
అవునండి, అదే మీకు చెప్పబోతా
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే దీపావళి రోజున ఐరోపా పర్యటనలో విహారయాత్రలో ఉన్నారు.
మీరు గమనిస్తే ఈ రోజు మీరు దీపావళి అంటా ఉన్నారు. ఇప్పుడు గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే ప్రజానికలో రావడం జరిగిందా? ఏ రోజైనా సరే తన ఇంటి దగ్గరే భారీ సిట్టింగ్లు వేసుకునే దుర్మార్గుడు ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడూ కూడా తాడేపల్లి ప్యాలెస్ కొంపలో ఏడుస్తూ ఉండి పబ్జీలు ఆడుకునే పబ్జీ ద్వారానే కదా జరిగింది. ఈ ప్రజానీకం మీద ఈ ప్రజాస్వామ్యం అతనికి ఏం ఏం గౌరవం ఉంటుంది? ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చినారు. ఈ గౌరవ నారా చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ రోజు లోకేష్ గారు కానివ్వండి, ఈ రోజు త్రిబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో. నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో, నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానంతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క శక్తితో, లోకేష్ గారి యొక్క కృషితో ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక త్రిబుల్ ఇంజిన్ సర్కార్తో పోతా ఉంది. కాబట్టి ఇక్కడ ప్రజలకి మేలు చేసేనే మాకు అసలైన పండగ అని చెప్పేసి ఈ రోజు త్రిమూర్తులుగా పనిచేస్తా ఉండారే. ఈ యొక్క మాకు పండగలు లేవు, పబ్బాలు లేవు అని చెప్పి కుటుంబాలను వదులుకొని ఈ రోజు రాష్ట్ర ప్రజల కోసం బయట దేశాల్లో ఉండే సుప్రసిద్ధ కంపెనీలు ఆకట్టుకుంటూ మా ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి అవకాశాలు ఉన్నాయి, మా ఆంధ్ర రాష్ట్రంలో వనరులు ఉన్నాయి, మా ఆంధ్ర రాష్ట్రానికి రండి, మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి ఈరోజు కుటుంబాన్ని వదులుకొని పండగలు అనే ఒక దాన్ని కూడా పక్కన పెట్టుకొని ఈరోజు మీరు అన్నారు ఆస్ట్రేలియా లాంటి సుప్రసిద్ధ దేశానికి పోయి ఈ రోజు అక్కడ మాట్లాడుతున్నారు. రేపు మనకి నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖులో కూడా మనకి ఇక్కడ సిఏ సమ్మిట్ ఉంది. ఆ యొక్క సమ్మిట్ కోసమే బయట దేశాల్లో ఉండే పెద్ద పెద్ద కంపెనీలు, సుప్రసిద్ధ కంపెనీలు తీసుకొస్తే గనక మన పిల్లలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి అనే ఉద్దేశంతోనే ఈ రోజు రాష్ట్ర మంత్రి హోదాలో ఈ రోజు అన్ని వదులుకొని పనిచేస్తా ఉన్నారు.
అవును
ఆ యొక్క పని చేశారు కాబట్టి దానికి ప్రతిఫలం గూగుల్ అనే పెద్ద సంస్థ, ఒక గూగుల్ అనే ఒక పెద్ద సంస్థ వస్తే గనక మీ గతంలో కూడా చెప్పాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కి హైటెక్ సిటీ అని తీసుకొచ్చి ఒక మైక్రోసాఫ్ట్ని తీసుకొస్తే ఆ యొక్క మైక్రోసాఫ్ట్ ద్వారా ఎన్ని వందల వేల కంపెనీలు హైదరాబాద్లో స్థాపించాయి అనేది మనం మర్చిపోయామా? ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోయినారు, తెలుగు రాష్ట్ర ప్రజలు మర్చిపోయినారు. అలాగే ఈ రోజు కూడా ఒక విశాఖపట్నంలో గూగుల్ సెంటర్ సెంటర్ అనేది కనుక వస్తే కనుక దాని అనుబంధ సంస్థలు ఎన్ని వస్తాయి, ఎన్ని వేల కంపెనీలు, ఎన్ని వందల కంపెనీలు వస్తే ఎన్ని వేల మందికి, ఎన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కనిపిస్తాయని ఈ రోజు ఆస్ట్రేలియాలో కూడా ఈ రోజు కూడా ఆయన రోడ్ షో చేస్తా ఉన్నారు.
అవును అవును
రోడ్ షో చేసుకొని ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తని, ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తని కానివ్వండి, ప్రతి ఒక్క కంపెనీ సీఈఓని కూడా వారిని కలిసి మా ఆంధ్ర రాష్ట్రానికి రండి, మా యొక్క విశాఖపట్నానికి రండి, మా యొక్క విశాఖపట్నం అనేది ఒక సుందర ప్రదేశము, ఆ యొక్క దాంట్లో మీరు పెట్టుకునే ప్రభుత్వ పరంగా మాకు అన్ని విధాలు మేము సహకరిస్తాం, మా పిల్లల కోసం, మా రాష్ట్ర ప్రజల కోసం అని చెప్పి రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతవరకు రిప్రజెంట్ అంటే తన శక్తికి మించి కూడా రిప్రజెంట్ చేస్తూ ఆ వ్యక్తులందరినీ తీసుకురావడం జరుగుతుంది. ఇక పబ్జీ దొర కోసం చూస్తాం. ఈ రోజు పబ్జీ దొర ఎక్కడికి పోతా ఉన్నాడండి, యూరోప్లో ఎక్కడికి పోతా ఉన్నాడు, ఎక్కడెక్కడ తిరుగుతా ఉన్నాడు అంటే ఈ యొక్క విలాసాల కోసమే ఇతనికి అధికారాలు కావాలి, విలాసాల కోసమే పదవులు కావాలి. గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అనేకమైన ప్లాట్ఫాముల మీద కానీ ప్రజా పోరాటాలు చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నువ్వు ఏం చేసావయ్యా అని చెప్తే అడిగితే దానికి సమాధానం చెప్పకుండా ఎదురుదాడి ఎన్ని దాడులు చేశారనేది మీరు అందరూ కూడా మనందరూ కూడా చూసాం. ఏ రోజైనా సరే ఈ రోజుకి కూడా ఒక శాసనసభ్యుడు హోదాలో కానీ, గతంలో ముఖ్యమంత్రి హోదాలో కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను ఇది తీసుకొచ్చాను, తీసుకొచ్చాడు. ఎందుకంటే IT చేసుకునే వ్యక్తులు కానివ్వండి, ఒక ఎంసీఏ చేసుకునే వ్యక్తులు కానివ్వండి, ఎంటెక్ చేసిన వ్యక్తులు కానివ్వండి, ఏం చేశాడంటే చేపల మార్కెట్, చేపల దుకాణాలు పెట్టుకో, రొయ్యల దుకాణాలు పెట్టుకో, లేదా చేపలు పెంచుకో, రొయ్యలు తిను అని ఇలాంటి కార్యక్రమాలు చెప్పాడు. ఎందుకంటే ఒక ఒక కోడిగుడ్డు ఒక పనికి మాలోని పెట్టుకున్నాడు కదండి. ఆ కోడిగుడ్డు గాడు ఏం చెప్తా ఉంటాడు, ఇదే మా చెప్తా, మేము ఇప్పుడే మేము ఇప్పుడే కోడిని కొన్నాం, ఇంకా గుడ్డు పొదగాలని. మనోడు ఏం చేసినాడు, మీకు అవసరం లేదు, మీరు చేపలు అమ్ముకోండి, కోడి అంటే మటన్ దుకాణాలు పెట్టుకోండి, రొయ్యల దుకాణాలు పెట్టుకోండి అని చెప్పి అవి తీసుకొచ్చిన వ్యక్తులు ఇలా బొబ్బట్లు ఇలా రకరకాల యొక్క కార్యక్రమాలతో ఎంఓయూలు పెట్టుకునే ఈ దుర్మార్గమైన వ్యక్తి చదువు విలువేం తెలుసు. జగన్మోహన్ రెడ్డి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజలు కూడా అనేక సందర్భాల్లో కూడా ప్రశ్నించడం జరిగింది. ఆ ప్రశ్నలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి క్వాలిఫికేషన్ ఏంటండి, జగన్మోహన్ రెడ్డి ఏం చదువుకున్నాడు, ఈ రోజుకి ఏమైనా చెప్పడం జరిగిందా? జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చదువుకున్నాడు ఏ రోజున చెప్పడం జరిగిందా? అది అదేదో చిదంబర రహస్యంలాగా ఈ రాష్ట్ర ప్రజలు ఓట్లు కావాలి, ఈ రాష్ట్ర ప్రజలు సంపాదించిన డబ్బులతో నీ జీతభత్యాలు కావాలి, కానీ ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతున్న ప్రశ్నకు మాత్రం జగన్మోహన్ రెడ్డిదే సమాధానం లేదు. ఇప్పటికీ కూడా అది చిదంబర రహస్యంలాగా ఉంటుంది. అతను ఏం చదువుకున్నాడో, ఏ క్వాలిఫికేషనో, ఏ కులమో, వీటన్నిటినీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు బహిర్గతం చేయలేని వ్యక్తి అసమర్థుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు లోకేష్ గారిని కనుక తీసుకుంటే కనుక శాన్ఫోర్డ్ యూనివర్సిటీలో, సుప్రసిద్ధ యూనివర్సిటీలో చదువుకున్న వ్యక్తి, వరల్డ్ బ్యాంక్లో పనిచేసిన వ్యక్తి, ఈ రోజు రాష్ట్ర ప్రజల యొక్క కష్టాలు తెలుసు కాబట్టి తన యొక్క సుఖాలన్నీ వదులుకొని ఈ రోజు లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటే వాళ్ళది రెడ్ కార్పెట్ లైఫ్ లైఫా కాదా చెప్పండి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తెలుసుకుంటే ఆయన యొక్క కాలు కాలు చెంతకే కొన్ని వ్యక్తులు, అంటే నేను కూడా ఒక తెలుగు, నేను కూడా ఒక వ్యాపారవేత్తని, ఒక సినిమాలు తీసే ప్రొడ్యూసర్ని, ఎంతో మంది ప్రొడ్యూసర్లు ఆయన క్యూ కట్టడానికి రెడ్ కార్పెట్ పెట్టింది.
అవును,
కానీ ఆ యొక్క లైఫ్ను వదులుకొని ప్రజా జీవితానికి అంకితమై ఈ రోజు అంటే ఇరవై నాలుగు గంటల ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తున్న వ్యక్తి గౌరవ జనసేన పార్టీ అయిన అధినేత అయినటువంటి కొణిదెల Pawan Kalyan గారు.
Pawan Kalyan.
అలాగే ఈ రోజు తండ్రి యొక్క అంటే వారసత్వాన్ని నమ్ముకున్న వ్యక్తి ఒకరు, ఈ రోజు వారసత్వంతో పాటు జవసత్వంతో పనిచేస్తున్న వ్యక్తి గౌరవ నారా లోకేష్ గారు. వారసత్వం ఒక విధంగా పనిచేస్తుంది, కానీ జవసత్వం కావాలి. ఆ జవసత్వం నాకు వారసత్వం కాదు, జవసత్వం కావాలి. ఈ బానిసత్వం లాంటి ప్రజల్ని విముక్తి తీసుకొని రావాలని చెప్పి ఆ రోజు యువగళం పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం ఆ యొక్క జవసత్వంతో ఈ రోజు వెళ్ళి బయట దేశాలకు వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర బిడ్డల కోసం పనిచేస్తున్న వ్యక్తి గౌరవ నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు చేస్తున్న పని బాబు తరాలకు స్ఫూర్తిగా ఉంటుంది.
Okay,
రేపు ఈ యొక్క ఎవరైతే యువత ఉన్నారో ఆ యువత అందరూ కూడా తన గుండెల్లో పెట్టుకొని తన గుండె చప్పుడుగా ఈ రోజు ప్రతి ఒక్క యువతను పెట్టుకుంటున్నారంటే గౌరవ నారా లోకేష్ గారు చిరస్మరణీయంగా అతను చేస్తున్న పని చిరస్మరణీయంగా ఉంటుంది. మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
yeah, thank you very much sir.
Thank you so much.